N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాతే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ అమ్మ వైఫ్ రిలేషన్షిప్ మెయిల్ చార్ట్ గురించి తెలుసుకుందామండి. అబ్బాయి యొక్క చార్ట్లో మూన్ అనగా తల్లి, శుక్రుడు అనగా వైఫ్. శుక్రచంద్రులుకి శత్రుత్వం ఉండును, శుక్రచంద్ర గ్రహాలకి పడదు. కావున అబ్బాయి యొక్క చార్ట్లో శుక్రచంద్రులు కలిసి ఉన్న, ఒకరిని ఒకరు చూసుకున్న, సేమ్ డిగ్రీలో ఉన్న, శుక్రుడి హౌస్లో చంద్రుడున్న, చంద్రుడి హౌస్లో శుక్రుడున్న అబ్బాయి తల్లికి భార్యకి పడదు. వీరిరువురిని ఒప్పించడము అనున్నది అబ్బాయికి కష్టమగును. ఎందుకనగా శుక్రచంద్ర గ్రహాలు పరస్ ఇద్దరు శత్రుగ్రహాలు కావున ఇలా జరుగును. ఇది ఎప్పుడు జరుగును అంటే శుక్రుడి యొక్క అంతర్దశ లేదా చంద్ర అంతర్దశలో జరుగును. ముందుగానే తెలుసుకుని జాగ్రత్తగా ఈ అంతర్దశలో ఉండాలి. లేదా ఇరువురికి పడక శత్రుత్వం అనేది వచ్చును. అబ్బాయి యొక్క భార్యకి అమ్మకి అనున్నది ఈ టైంలో శత్రుత్వం అనేది ఏర్పడును. అమ్మాయి యొక్క అమ్మాయి యొక్క చార్ట్లో శుక్రచంద్రులు కలిసి ఉన్న, ఒకరినొకరు చూసుకున్న, ఒకరి రాశిలో ఒకరున్న, డిగ్రీ వైజ్ సేమ్ ఉన్న ఈమె మదర్కి ఈమె అత్తకి పడదు. ఈమె మదర్ అనగా మూన్ చంద్రుడు, అత్త అనగా వీనస్ శుక్రుడు. కావున వీరి అమ్మకి వీరి అత్తకి ఈ ఈ శుక్ర యొక్క అంతర్దశ లేదా చంద్ర అంతర్దశలో పడదు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చానండి. శుక్రచంద్రుడు కలిసి ఏ హౌస్లో ఉన్నా ఇలానే ఉండును. వృషభంలో శుక్రుడు స్వక్షేత్రము శుక్రుడికి, చంద్రునికి ఉచ్చక్షేత్రము ఇక్కడ కలిసి ఉన్నా, కర్కాటకంలో చంద్రుడి హౌస్ కాబట్టి ఇక్కడ శుక్రుడు ఉన్నా, కన్యలో చంద్రుడు ఉండి మీనంలో శుక్రుడు ఉండి ఒకరినొకరు చూసుకున్న, తుల ఇది శుక్రుడి యొక్క స్వక్షేత్రము, ఇందులో శుక్రచంద్రులు కలిసి ఉన్న, వృశ్చికము అనున్నది చంద్రుడి యొక్క నీచక్షేత్రము, ఇక్కడ శుక్రుడు ఉన్న ఇలానే ఉండును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.